ఈటల రాజేందర్ను మల్కాజ్గిరిలో అత్యధిక మెజార్టీతో గెలిపించిన ప్రజలకు రుణపడి ఉంటామని ఈటల వికాస్ అన్నారు. 3,80,000కు పైగా భారీ మెజార్టీ ఇచ్చిన ప్రజలకు ఎప్పటికీ రుణపడి ఉంటామన్నారు. మూడోసారి మోడీ ప్రధాని అవుతున్నందుకు చాలా సంతోషంగా ఉందన్నారు. మోడీ ప్రధాని అవుతున్నారు. మోడీ గారి సహకారంతో మల్కాజ్గిరి ఈటల రాజేందర్ మరింత అభివృద్ధి పదంలో ముందుకు తీసుకువెళ్తారని అన్నారు. బీజేపీ పార్టీ భారీ విజయంతో గెలిచినందుకు టపాసులు కాల్చి స్వీట్లు పంచిపెట్టారు. ఈ కార్యక్రమంలో బీజేపీ శ్రేణులు తదితరులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
ఈటల రాజేందర్ గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం.
ఈటల రాజేందర్ గారి నాయకత్వం. ఈటల రాజేందర్ గారి నాయకత్వం.
శుభాకాంక్షలు తెలుపుతూ ఈరోజు ఈటల రాజేంద్రన్న గారికి మల్కాజ్గిరిలో భారీ ఎత్తుగా, అతి భారీ ఎత్తుగా మెజారిటీతో ఈరోజు గెలిపించడం చాలా సంతోషమైన వ్యక్తం. ఈరోజు ఒకటే నిర్ణయం ఏంటంటే, మచ్చలేని మనిషి ఈరోజు ఈటల రాజేందర్ అని చెప్పి ఈ ప్రజలకి మనం ముందస్తు ఎన్నికలు కూడా రాష్ట్రంలో కూడా బీజేపీ రావడానికి ప్రజలందరూ కూడా కనిపిస్తుందని చెప్పి ఈ విధంగా తెలియజేస్తున్నాను. అలాగే భారత్ మాతాకి.
భారతీయ జనతా పార్టీ విజయంలో పాల్పంచుకొని మాకు ఇంత భారీ మెజార్టీ అందించినందుకు ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదములు. అలాగే దేశంలో కూడా మళ్ళీ మరోసారి మోడీ ప్రభుత్వం రానున్నందున ఖచ్చితంగా మూడోసారి మోడీ గారు ప్రధానమంత్రి అవుతున్నారు. మోడీ గారి సహకారంతో ఈటల రాజేందర్ గారు మల్కాజ్గిరి అభివృద్ధిలో మీకు ఖచ్చితంగా తోడుంటారు, అభివృద్ధిలో పాల్పంచుకుంటారని చెప్పి తెలియజేసుకుంటున్నారు. ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు. భారత్.